మైక్ ఆపేయమని పేరు.
సార్, ఆ మైక్ ఆఫ్ చేయకండి సార్.
చాలా శుభదినం. రాష్ట్రంలో ఉన్న 475 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఇంతవరకు ఉన్నత పాఠశాలల వరకే ఉండేది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్య ఆయన దృష్టికి పోయినప్పుడు ఆయన స్పందించి ఈ పథకాన్ని ఈ జనవరి 4వ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది. 2019 కంటే ముందు కూడా, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ఇంటర్మీడియట్లో కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకం ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆకలి బాధలు పెంచేదానికి, వాళ్ళు కడుపు కొట్టే విధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని రద్దు చేసి పిల్లలను అనేక రకాలుగా ఆకలి బాధలకు గురి చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా నారా లోకేష్ బాబు గారి దృష్టికి పోయినప్పుడు ఆయన సహృదయంతో స్పందించి మళ్ళీ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ ఏడాది నుంచే పునఃప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా పిల్లలు ఈ ప్రభుత్వ కళాశాలలో చదివే వారంతా కూడా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు పుస్తకాలు కొనాలన్నా, నోట్ బుక్లు కొనాలన్నా, బ్యాగు కొనాలన్నా కూడా వేలాది రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితిలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థికి ఇంటర్మీడియట్ చదివే వాళ్ళందరికీ కూడా పాఠ్య పుస్తకాలు, అదేవిధంగా నోటు పుస్తకాలు, అదేవిధంగా బ్యాగులు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. దానికి కొనసాగింపుగానే ఇవన్నీ కూడా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మధ్యాహ్నం గ్రామాల నుంచి వచ్చే పిల్లలు మధ్యాహ్నం పూట భోజనం లేకపోవడంతో వాళ్ళలో రక్తహీనత ఏర్పడము, అదేవిధంగా పాఠశాల కళాశాలను మధ్యలోనే విరమించి ఇతర కూలీనాలి పనులకు పోయే కార్యక్రమాలు ఉన్నారు. కాబట్టి వాటన్నిటిని కూడా ఉండకుండా చేయాలి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే అర్హులైన ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళాలనే ఒక ఆకాంక్షతో ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థలోని విప్లవాత్మకమైన కార్యక్రమాలకు లోకేష్ బాబు గారు శ్రీకారం చుట్టడం జరిగింది. అంతేకాకుండా వేంపల్లె జూనియర్ కళాశాల ఈ భవనాలకు కూడా దీన్ని కట్టినారు, కానీ దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని పరిస్థితుల్లో గతంలో నేను ఈ పాఠశాలకు వచ్చినప్పుడు ల్యాబులు ఇవన్నీ దానికి ఎక్విప్మెంట్ కావాలని చెప్పినప్పుడు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని పోయి 15 లక్షలు మంజూరు చేయించి వాటన్నిటిని కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పుడు ఎక్కడ కూడా విద్యార్థిని విద్యార్థులకు వారి చదువుకు ఆటంకం కలగకుండా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు వాటన్నిటిని కూడా పరిష్కరించడం జరుగుతుంది.